ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. దేవతలు మొదలైన శుభరూపాలయందు ప్రబుద్ధమైనటువంటి వాసనలతో కూడుకొని ఈ తిర్యక్కులు స్థావరాదులు అంటే అడ్డమైనటువంటి వెన్నెముకలాగా ఇంకా కూడా కదలనటువంటి వృక్షరూపాలులాగా అశుభరూపాలయందు కూడా మరి సుప్తవాసనలతో కూడుకొని తెలివి లేనటువంటి మందత్వముతో కూడిన మందత్వంతో కూడినటువంటి తెలివిలేని సుప్తవాసనములతో కూడుకొని ప్రాణము మొదలైన పంచకము అనేటువంటిది స్థితిని పొంది ఉంటుంది. అంటే వాసనా విషయమునందు ఆక్షేపము కనుక గావించినట్లయితే ఆ వాసనాక్షయ రూప ఫలమే అనుభూతము అవుతూ ఉంటుంది. కాబట్టి దానిని గురించే ఆక్షేపించాలి కానీ స్వభావాలను గురించి అయితే కాదు కదా. ఆకాశంపై గనక ధూళి విసిరినట్లయితే కొంచెమైనా ఫలితం ఉంటుందా? ఉండనట్లుగానే వాసన అనేటువంటిది నశించిపోయిందా ఇంకా సుమేరు మొదలైనటువంటి మేరు పర్వతాలు మొదలైన సువర్ణ రాసుల నుండి కూడా తృణలేశములాగానే తుచ్చముగా కనిపిస్తూ ఉంటుంది మేరు పర్వతాలంత బంగారు రాసులైనప్పటికీ కూడా. ఇంకా ఈ సమస్త స్థావర జంగమ భోగమ భోగాలన్నీ కూడా ఈ కదిలే వాటి యందు కదలని వాటి యందు అనుభవయోగ్యములైనటువంటి ఈ యొక్క అనుభవాలన్నీ కూడా వివేకనిష్ఠులైనటువంటి వివేకత్వమునందు నిష్ట కలిగిన దేహాదులు యొక్క భోగశీలములైనటువంటి దేహాలు కూడా కీటకాదుల్లాగానే తుచ్చతరంగా తోస్తూ గోచరిస్తూ ఉంటుంది అని చెబుతూ ప్రాణులలో స్థావరము అంటే కదలనటువంటి కొన్ని జాతులు ఉన్నవి కదా. అటువంటి జాతులు సుప్తవాసనలు కలిగినవి. దేవతలు మనుషులు మొదలైన మరికొన్ని జాతులు అంటే ప్రబుద్ధ వాసనలే కలిగినవి. ఇవన్నీ కదిలేటువంటివి, అవి కదలనటువంటివి. ఇవన్నీ కూడా అంటే బుద్ధిమంతమైనటువంటి వాసనలు కలిగినవి. బుద్ధిహీనమైనటువంటి మరి అజ్ఞాన స్థితిలో ఉండేటువంటి వాసనలు కలివి కలిగినవి అయిన పశుపక్ష్యాదులు కలుషిత వాసనలు కలిగినవే అయి ఉంటాయి. అయితే మోక్షాన్ని పొందాలి అనుకునేటువంటి వారికైతే ఇంకా ఎప్పటికీ కూడా వారు వాసనారహితులుగానే ఉన్నారు అని చెబుతూ, అంటే అధస్వాస్వేవ సంవిత్సు మనోబుద్ధి మనోబుద్ధ్యాదికాః కృతాః హస్తపాదాది సంయుక్తైః సంజ్ఞాః పంచకరాశిభిః. అంటే ఈ విచిత్రమైనటువంటి రకరకాల వాసనల వలననే దేవతలు, మనుష్యులు మొదలైనటువంటి వారు పంచతత్వ సమూహాల చేత తమ తమ జ్ఞానముల యందు వ్యవహార యోగ్యములైనటువంటి మనసు, బుద్ధి మొదలైన అంతఃకరణాలు, అంతేకాదు ఈ చేతులు, కాళ్ళు మొదలైనటువంటి అవయవాలు, ఇటువంటి ఇక బాహ్యమునందు కానీ అభ్యంతరమునందు కానీ కరణరూపమైనటువంటి సంజ్ఞలను, గురుతులను కూడా పొందడం బట్టి వారి వారి యొక్క స్వభావాలు కూడా విచిత్రాలుగా కనిపిస్తూ ఉన్నవి. అలాగే ఈ యొక్క పశువులు మొదలైనటువంటి తిర్యగ్జాతులు ఉన్నవి కదా, ఇవి పశువులు తిర్యగ్జాతులు అంటే అడ్డంగా వెన్నెముక కలిగినటువంటి ప్రాణి సమూహం, ఉపాధులు కలిగినవి. ఈ పశువులు మొదలైనటువంటి తిర్యగ్జాతుల చేత అంటే జంతుజాలాల చేత ఇతరములైనటువంటి అంటే నాలుగు పాదాలు కలిగినవి, రెండు కొమ్ములు అంటే ఒక తోక, ఇటువంటి గుర్తులను బట్టి మనం స్థావరాదుల చేత మరికొన్ని సంజ్ఞలను కూడా, అంటే తిర్యగ్జాతులు ఎలా ఉంటాయి, నాలుగు పాదాలు ఉంటాయి కొన్నిటికి, కొన్నిటికి రెండు కొమ్ములు ఉంటాయి, ఒక తోక ఉంటుంది. ఈ విధంగా ఉండేటువంటివి ఇవన్నీ కూడా మనం పశువులు, జంతువులు, తిర్యకులు ఇటువంటి వాటిని బట్టి అనుకుంటాం. ఈ ఇంకా స్థావరాదులు అంటే వాటికి కొన్ని గుర్తులు ఉంటాయి. అవేంటి అంటే ఇలాగా తమ తమ వాసనానురూప వ్యవహార యోగ్యాలే అయినటువంటి అవయవాలను కలిగి సంజ్ఞలను కల్పించబడి ఉంటాయి. కాబట్టి సాధువే అయినటువంటి ఓ రామ, ఈ విధంగా ఆది అంతము మధ్యము లందు కూడా మార్పులు కలిగి చంచలములై మరి జడ రూపములై అధిష్టాన సద్రూప దృష్టి చేత అచలములై, అంటే అధిష్టాన సత్రూప దృష్టి చేత ఏం చూస్తాం, సర్వము కూడా కదలనివే అయ్యున్నటువంటి చైతన్యములే అయినటువంటి రూపాల చేత కూడా ఈ పంచతత్వ సమూహాలు అన్నీ కూడా విచిత్రంగానే స్ఫరి స్ఫురిస్తూ ఉన్నాయి, అలా కనబడుతూ ఉన్నవి. కాబట్టి ఓ రాజా, అందు సర్వత్రా వ్యాప్తమైనటువంటి సంకల్పరూపు సంకల్ప రూపంలో ఉన్నటువంటి పరమాణువు సృష్టి రూప ఆకాశ వృక్షాల యొక్క బీజము.
ఇంద్రియాలు వాని యొక్క పుష్పాలు మొదలైనవి, విషయాలు సుగంధము, వాని యొక్క కోరికేంటి అంటే భ్రమరము, చంచలములైనటువంటి ఈ ఇంద్రియాల క్రియలు చిగుళ్ళు, నిర్మలములైనటువంటి స్వర్గము మొదలైన ఇతర లోకాలన్నీ కూడా శాఖలై ఉన్నవి. మేరువు మున్నగు పర్వతాలన్నీ కూడా వాటి యొక్క మూలస్థానమే అయి ఉన్నవి. నీలమేఘాలైతే వాటి యొక్క చిగుర్లైన అయి ఉన్నాయి. దశ దిక్కులు చంచలములైనటువంటి తీగలు లతలు అయి ఉన్నాయి. భూత భవిష్యత్ వర్తమానముల కాలముల యందలి అనంతములైన ఈ నాలుగు రకాలైనటువంటి ప్రాణుల యొక్క శరీరాలు అన్నీ కూడా ఆ వృక్షాల యొక్క ఫలాలే. అయి ఈ చతుర్విధ ప్రాణుల యొక్క శరీరాలు అన్నప్పుడు జరాయుజ, ఉద్భిజ, స్వేదజ, అండజ. ఎలాగా గ్రుడ్డు వలన పుట్టేటువంటివి, మరి చెమట వల్ల పుట్టేటువంటివి, భూమి నుండి పుట్టేటువంటివి, మరి మావి వలన పుట్టేటువంటివి. ఈ నాలుగు రకాల ప్రాణులు కాక మరి ఏమైనా ఉన్నవా? లేవు. కాబట్టి ఈ అనంతములైన చతుర్విధ ప్రాణులు, ఈ నాలుగు రకాలైన ప్రాణుల యొక్క శరీరాలన్నీ కూడా ఆ వృక్ష రూపము యొక్క ఫలాలే అని చెబుతూ, కాబట్టి ఓ రామ, ఇటువంటి పంచబీజాలు పంచతత్వాలు అనేటువంటి ఈ వృక్షాలు వాని యొక్క వివేక శూన్యత్వము చేత స్వయముగా ఆత్మ నుండే ఉత్పన్నమగుతూ ఉన్నాయి. ఇలా ఉత్పన్నమగుచు మళ్ళీ కూడా కాలక్రమంలో వాటంతటికి అవి స్వయంగానే నశిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్వయంగానే వివిధ రూపాలను పొందుతూ జడత్వంలాగా కదలని స్థితిలోనే స్ఫురిస్తూ వివేకమైన దృష్టి చేతైతే ఆత్మచేతనే చూచినట్లయితే సముద్రమునందు తరంగాలు లాగానే విలయాన్నే పొందుచూ ఉన్నవి కదా. అంటే సముద్రమందు తరంగాలు ఒకవైపు పుడుతూ మరొక వైపు నశించుతూ ఎలా ఉన్నాయో అట్లాగే ఈ బహిర్గతమైనటువంటి బహిర్ముఖ దృష్టి కలిగిన వారికి ఇవన్నీ కూడా స్వయంగానే జడత్వము చేత ఉన్నతిని పొందుచు, అంతర్ముఖ దృష్టి కలిగిన వారికి స్వయంగానే వివేకము చేత శమిస్తూ ఉన్నవి అని చెబుతూ, అంతేకాదు ఏ వివేకవశమాలయం గతారామ పంచక విలాసరాశయ తేన భూయ ఇహయాంతి సంస్థితిం ప్రభ్రమంతి జగతి తరే ముహుహు. ఓ రామ, ఏ పంచకము అంటే పంచతత్వాల యొక్క సమూహము. ఈ పంచతత్వాల యొక్క సమూహము మరి వాసన నశించేటంత వరకు కూడా, అంటే నిర్వాసనా పర్యంతము కూడా వివేకవశాన్ని పొందుతూ ఉన్నాయో అని ఈ ప్రపంచమున మరలా కూడా ఇక అవి ఎప్పటికీ కూడా స్థితిని పొందనేరవు. తక్కినవో నిరంతరం కూడా ఈ సంసారమును తిరుగుతూనే ఉంటాయి అని చెబుతూ, అగ్నేన రాజ్ఞ తద్వాక్యస్య సంభత్వత్వ సంబద్ధత్వ వర్ణనం ఖేచరత్వాది సిద్ధీనాం బీజం చాత్ర నిరూప్యతే. అగ్నుడైనటువంటి రాజు ఆ వాక్యాలను అసంబద్ధత్వాన్ని కూడా వర్ణించి తెలియజేసి ఆకాశగమనము మొదలైనటువంటి సిద్ధుల యొక్క బీజము నిరూపించడం అనే విషయాన్ని గురించి ఇక్కడ తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమునందు చూడాలోపాఖ్యానమున పంచక విలాసము అనేటువంటి విషయాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఏతత్ సంచ ఏతత్ పంచక బీజం తు కుండలిన్యాం తదంతరే ప్రాణమారు ప్రాణమారుత రూపేణ తస్యాం స్ఫురతి సర్వదా. ఏమని చెప్తూ ఉన్నారు అంటే స్థూల శరీరమునందలి ఉన్నటువంటి మూలాధార ప్రదేశమున కుండలిని అందలి లోభాగమున ఈ ప్రాణము మొదలైనటువంటి పంచకము యొక్క బీజము ప్రాణవాయువు రూపంలో ఎల్లవేళలా కూడా అది స్ఫురిస్తూ ఉన్నది. అంటే స్థూల శరీరం అందలి ఏ యొక్క స్థూల శరీరము అంటే అంతరేంద్రియాలు, మరి పంచప్రాణాలు, జ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రలు, పంచకర్మేంద్రియాలు. ఈ ఐదింటి యొక్క అంటే అంతరేంద్రియాలు అంటే జ్ఞాత, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అంతరేంద్రియాలు. పంచప్రాణాలు అంటే మరి సమానవాయువు, వ్యానవాయువు, ఉదానవాయువు, ప్రాణవాయువు, అపానవాయువు. అంతేకాదు జ్ఞానేంద్రియాలు అంటే శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము. తన్మాత్రలు అంటే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. మరి కర్మేంద్రియాలు అన్నప్పుడు వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు. ఈ ఐదింటి యొక్క ఈ ఐదు కూడా దేని యొక్క మిశ్రితాలు అంటే ఆకాశవాయువు, అగ్ని, జల, పృథ్వీ పృథ్వులు వీటి యొక్క కలయిక వల్ల ఏర్పడినటువంటి ఈ యొక్క ఐదు ఐదు ఇరవై ఐదు తత్వాల యొక్క మరి సముదాయమే ఈ స్థూల శరీరం. ఈ స్థూల శరీరంలో మూలాధార ప్రదేశము అంటే గుదస్థానములో కుండలిని అందలి లోభాగమున కుండలిని అనేటువంటిది ఒకటి సుషుమ్న నాడి చుట్టుకుని ఉంటుంది. ఆ చుట్టుకున్నటువంటి ఈ ప్రాణాది పంచకం యొక్క బీజము అంటే ఇక్కడ పంచప్రాణాలు ఉన్నవి కదా. ఏ విధంగా అంటే సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపాన వాయువు. ఈ ఐదు వాయువుల యొక్క బీజమేంటి అంటే ప్రాణవాయువు రూపంలోనే ఉంటుంది. అది ఎల్లవేళలా కూడా స్ఫురిస్తూ తిరుగుతూ చలనం కలిగి స్పందిస్తూ ఉన్నది. ఇలాగా కుండలిని అనేటువంటిది ప్రాణరూపంలో స్ఫురించినది అయి ఇక్కడ కుండలిని అనేటువంటిది సుషుమ్న నాడి అంటే ఎడానాడి పింగళనాడి మధ్యలో ఉండేటువంటి సుషుమ్న నాడి ఏదైతే ఉన్నదో అది ఆధారంలో చుట్టుకున్నట్లుగా కనబడుతూ ఉంటుంది.
ఇంకా కూడా కుండలిని ప్రాణరూపంలో కనిపించినది అయి అది వాయువుల యొక్క ధర్మము చేత, అంటే ఈ యొక్క అంటే ఇక్కడ ప్రాణరూపంలో ఉన్నప్పుడు మిగిలినటువంటి వాయువులు సమాన వాయువు, వ్యాన వాయువు, ఉదాన వాయువు, అపాన వాయువు, వీటి యొక్క ధర్మాల చేత మరి ప్రాణవాయువు యొక్క నిజ ధర్మము చేత కూడా స్పందిస్తూ ఉంటుంది, స్పర్శను కలగజేస్తూ ఉంటుంది, ఇంకా జ్ఞానాన్ని కూడా కలగజేస్తూ ఉంటుంది. అంటే స్పందము, స్పర్శ, సంవిత్తు అనేటువంటి మూడు రూపాలుగా కల్పించబడుతుంది. కల్పించబడి కలనము గావించడము చేత, అంటే కలనము అంటే మనకి తెలియజేసేటువంటి విషయం, ఆ విధంగా మనకి ఎరుక గావించడము చేత దానినే మనం కళ అని, చేతితం చేయటము చేత చిత్తు అని, జీవించడము చేత జీవము అని, మననము చేయడము చేత మనస్సు అని, సంకల్పించడము చేత సంకల్పము అని, బోధనం చేయడం ద్వారా బుద్ధి అని, వీటిని గురించి వెంటనే తెలియజేయబడినవి. అయితే ఇంకా అహంకారాత్మతాం యాత సైషా పుర్యష్ట కావిధ స్థిత కుండలిని దేహే జీవశక్తిరనుత్తమ. ఇంకా కూడా అదే అహంభావము చేత అహంకార రూపత్వాన్ని పొందుతున్నది. ఈ రీతిగా ఈ కుండలిని పుర్యష్టకము అనే పేరు చేత చెప్పబడుతూ ఉన్నది. పుర్యష్టకము అంటే లింగ శరీరము లేదా సూక్ష్మదేహము. ఈ కుండలినియే దేహమందు అత్యుత్తమమైనటువంటి జీర్ణశక్తి కూడా. ఆ జీ అయితే ఆ దేహమునందు ఉన్నటువంటి అత్యుత్తమమైనటువంటి జీవశక్తి, ఆ జీవశక్తి రూపంలో ఇది తేజరిల్లుతూ ఉంటుంది అని చెబుతూ అది ఏ అపాన రూపాన్ని పొందుతుంది. ఇంకా అధోదేశానికి అంటే క్రిందికి మరలుతుంది. క్రిందికి ఎల్లప్పుడూ కూడా అపాన వాయువులు కుదస్థానము నుండే వెలువడుతూ ఉంటాయి. అటువంటి అపాన రూపాన్ని పొంది అధోపదేశాన్ని అంటే క్రింది ద్వారాన్ని పొంది నిరంతరం కూడా ప్రవహిస్తూ ఉంటుంది. అంటే నాభి మధ్యంలో సమాన వాయువు రూపంలో ఉంటుంది. ఎక్కడ అది నాభిస్థానము అంటే మణిపూరకమునందు ఇక్కడ సమాన వాయు రూపంలో ఉంటుంది. అదే ఉండి ఇంకా ఉదానము అనేటువంటి ఉదాన వాయువుని పేరు చేత ఊర్ధ్వ ప్రదేశానికే అది ఎగుస్తూ వెలయుచూ ఉంటుంది. అంటే అధో దిశయందు అది అపాన రూపముగానే ఉంటుంది. అంటే క్రిందికి వెళ్ళినప్పుడు క్రింది దశ నుండి అపాన రూపంగానే ఉంటుంది. అదే మధ్యప్రదేశానికి ఎల్లప్పుడూ కూడా సమాన రూపంగానే నిశ్చలంగా ఉంటుంది. అదే అపానము సమానాల చేత పరిశో పరిపోషింపబడినప్పటికీ కూడా ఊర్ధ్వమైనటువంటి వృత్తి ఉదాన రూపము చేతనే ఉంటుంది. కాబట్టి ఇట్లాగా ఈ దేహమున ఇది స్వస్థముగానే వెలసిల్లుతూ ఉంటుంది. అంటే సమాన వృత్తిని ధరింపలేదనుకో సర్వ ప్రయత్నాల చేత కూడా అపాన వృత్తి ద్వారా జీవ సంవిత్తు అంటే అధో మార్గం గుండా బయటకు పోతూ పోతుంది. ఇంకా అట్లాది బలంగా పోవడం చేత మనుజుడు మృత్యువుని పొందుతూ ఉన్నాడు. అలాగే సమాన వృత్తిని ధరింపలేదనుకో, అంటే సమాన వాయు స్పందాన్ని ధరించకపోతే జీవ సంవిత్తు ఏం చేస్తుంది? ఆ యొక్క జీవుని యొక్క జ్ఞానము ఎటువైపు సర్వ ప్రయత్నాల చేత కూడా ఉదాన వాయువు యొక్క స్పందము ద్వారా ఊర్ధ్వముఖానికే వెళ్తుంది. అలాగా అది బలంగా బయటికి పోవడం చేత మనుజుడు మృత్యువునికి పాల్పడతాడు. సర్వదాత్మని తిష్టే చేత్యోక్తో చేత్యక్తోర్ ఊర్ధ్వాదో గమాగమౌ తజ్జంతోర్హీయతే వ్యాధిరంతర్మారు తరోధత. అంటే ప్రాణము అపాన వృత్తి, ప్రాణవాయువు కానీ అపానవాయువు కానీ వీటి యొక్క వృత్తి నిరోధం ద్వారా ఏమవుతుంది అంటే ఊర్ధ్వము అధోగమనమును కూడా రెంటిని పైకి వెళ్ళడం కిందికి వెళ్ళడం పూర్తిగా సర్వకాలాల యందు కూడా త్యజించి వేస్తుంది. అప్పుడు సమాన వాయువు యొక్క స్పందము చేత ఆ సమాన వృత్తి చేతే జీత సంవి ఆ జీవ సంవిత్తి ఏం చేస్తుంది అంటే ఆత్మయందే నెలకొని ఉంటుంది. అలా ఆత్మయందు నెలకొని ఉన్నట్లయితే ఇంకా ప్రాణి యొక్క సమస్త వ్యాధులు కూడా నశించిపోతాయి. అంతేకాదు ఇంకా మృత్యువు కూడా జయింపబడుతుంది అని చెబుతూ, అంటే ప్రాణవాయువు అపానవాయువులు రెండు కూడా తమ యొక్క ఊర్ధ్వము అధోగమనాలను కూడా వదిలివేసి సమానమైనటువంటి వృత్తితోటి దేహమునందే ఉన్నవనుకో, అప్పుడు ఆ జీవునికి లోపల ఉన్నటువంటి వాయు నిరోధము వలన సమస్త వ్యాధులు కూడా క్షయించిపోతాయి, నశించిపోతాయి. సామాన్య నాడీ వైధుర్యాత్ సామాన్య వ్యాధి సంభవ, ప్రధాన నాడీ వైధుర్యాత్ ప్రధాన వ్యాధి సంభవ. అంటే సామాన్యమైనటువంటి నాడుల యొక్క వ్యాపారం యొక్క అభావము చేత, అంటే అక్కడ సామాన్య నాడుల యొక్క ఈ వృత్తి జరగడం లేదు, దాని ద్వారా ఏమవుతుంది? ప అన్నరసము పచనము కామి, అంటే ఆ అన్నరసము అనేటువంటిది జీర్ణము కాదు. అప్పుడేమవుతాయి? సామాన్య రోగాలన్నీ కూడా ఉత్పన్నమవుతాయి. ఎప్పుడైతే తిన్న పదార్థము అనేటువంటిది జీర్ణము కాలేదో సామాన్యమైనటువంటి రోగాలన్నీ ఉత్పన్నమే అవుతాయి. ఇంకా కూడా ప్రధానమైనటువంటి నాడుల యొక్క వ్యాపారము అంటే ప్రధాన నాడుల యొక్క స్పందము లేదనుకో, దాని ద్వారా ఏమవుతుంది అంటే ప్రధానమైనటువంటి రోగాలే జనిస్తాయి అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. కిం వినాశాః కిం ఉత్పదాః శరీరేస్మిన్ మునీశ్వర ఆధయో హృదయశ్చైవ ఆధయో వ్యాధయశ్చైవ యథావత్ కథయా సుమే. ఓ మునీశ్వర, ఈ శరీరము అంటే ఆదివ్యాధులు దేని చేత అంటే మానసికమైన శారీరకమైనటువంటి రోగాలు దేని చేత నశించిపోతాయి అంటే దేని చేత ఉత్పన్నమవుతాయి అనే విషయం శీఘ్రంగా కూడా నాకు తెలియజేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమని అంటే ఈ శరీరం యొక్క మునీశ్వర, ఈ శరీరంలో ఉన్నటువంటి శారీరకమైన మానసికమైనటువంటి వ్యాధులు దేని వలన కలుగుతాయి, దేని వలన నశిస్తాయి అనే విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా యథారీతి శీఘ్రముగా నాకు తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు చెప్తూ ఉన్నారు, ఆధయో వ్యాధయశ్చైవ ద్వయం దుఃఖస్య కారణం తన్నివృత్తి సుఖం విద్యార్థలక్షయో మోక్ష ఉచ్యతే. ఓ రామచంద్ర, ఆది వ్యాధులు రెండు కూడా, ఆది వ్యాధులు అంటే మానసికమైన శారీరకమైనటువంటి వ్యాధులు, ఈ రెండు కూడా దుఃఖానికి కారణభూతాలే. వాని నివృత్తి చేత సుఖం కలుగుతుంది, వాటిని వదిలించుకుంటేనే సుఖం కలుగుతుంది. జ్ఞానము చే అవి సమూలంగా నశించిపోతాయి. మరి అవి జ్ఞానము చేత ఎప్పుడైతే ఈ ఆది వ్యాధులు రెండు కూడా నశించిపోయినవో అదే కదా మోక్షము అని చెప్పబడుతూ ఉన్నది. ఓ రామ, శారీరకమైన మానసికమైనటువంటి వ్యాధులు రెండు కూడా దుఃఖానికి కారణమే. ఆ రెండింటి యొక్క నివృత్తి ఔషధాదుల చేత తాత్కాలికమైనటువంటి ఉపశమనమే కలుగుతుంది. ఏదైనా మందులు వాడితే దానికి తగినవి కొద్దిపాటి ఉపశమనమే కలుగుతుంది, అదే కదా సుఖము అని చెప్పబడుతుంది. అదే జ్ఞానము చేతైతే వాని యొక్క నాశము సమూలంగా జరుగుతుంది. ఎప్పుడైతే సమూలమైనటువంటి నాశము జరిగిందో వ్యాధుల యొక్క నాశము అదే మోక్షము అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ఆది వ్యాధులు రెండు కూడా ఒకప్పుడు ఒకదానికొకటి కారణమే అవుతాయి. ఒకటి ఏ విధంగా అంటే శారీరకం మనసు మీద పడుతుంది, మనసు శరీరం మీద పడుతుంది. ఈ విధంగా ఒక వ్యాధి ఇంకొక వ్యాధికి కారణం అవడం చేత శరీరంలో ఉత్పన్నమవుతుంది. ఒకప్పుడైతే రెండు కూడే జనిస్తాయి, మరొకప్పుడైతే సుఖ జరిగిపోయిన తర్వాత క్రమంగా ఉద్భవిస్తాయి. దేహ దుఃఖం విధుర్వ్యాధి మధ్యాఖ్యం వాసనామయం మౌర్ఖ్యమూలే హితే విద్యా తత్వజ్ఞానే పరీక్షయ.
శరీర సంబంధ దుఃఖమును వ్యాధి అంటారు. వాసనల కారణము చేత పుట్టినటువంటిది మనస్సంబంధమైనటువంటి దుఃఖము అని అంటారు. అది కూడా ఆధియే. ఆధి అంటే వ్యాధి అని. అజ్ఞానమే ఈ రెంటికి కూడా మూల కారణము. తత్వజ్ఞానము చేత అర్ధాన్ని క్షయమైపోతాయి. ఏ విధంగా తత్వజ్ఞానము జరిగిందో దాని ద్వారా ఆ రెండు కూడా క్షయిస్తాయి. ఇక్కడ శరీర సంబంధమైనటువంటి దుఃఖాన్ని అంటే శరీరానికి వచ్చినటువంటి బాధ ద్వారా కలిగే దుఃఖాన్నే వ్యాధి అంటారు. అంటే ఏ యొక్క ఆలోచనలు, కోరికలు, వాసనల కారణంగా పుట్టినటువంటి మానసిక సంబంధమైనటువంటి దుఃఖాన్ని ఆధి అంటారు. అంటే అది వ్యాధి. అజ్ఞానమే కదా ఈ రెంటికి కూడా మూల కారణము. తత్వజ్ఞానము చేత అవి రెండు కూడా నశించిపోతాయి. అంటే దేహ సంబంధ దుఃఖము వ్యాధి అని, వాసనామయమైనటువంటి మానసిక దుఃఖము ఆధి అని చెప్పబడుతున్నాయి. ఆ రెండింటి యొక్క మూలము కూడా అజ్ఞానమే. అది గనక అజ్ఞానము నశించిందో తత్వజ్ఞానము చేత ఆ రెండు కూడా నశించిపోతాయి, తత్వజ్ఞానమే వృద్ధి చెందుతుంది అని చెబుతూ ఆ తత్వజ్ఞానవశత స్వేంద్రియాక్రమణం వినా హృది తానవముసృజ్య దేహ రాగద్వేషే రాగద్వేషేష్వ నారతం ఇదం ప్రాప్తమిదం నేతి జాఢ్యాధ్వాఘనమోహదాః ఆదయః సంప్రవర్తంతే వర్షాను మిహికా ఇవ. తత్వజ్ఞానము ఇంద్రియ నిగ్రహము లేని కారణము చేతను తత్వజ్ఞానము ఏ విధంగా ఆ పరమాత్మ తత్వము శాశ్వతమైనటువంటి జ్ఞానము ఇంద్రియాల యొక్క నిగ్రహం లేని కారణము చేతనే ఇంకా కూడా చిత్తమును అంటే చిత్తము నిశ్చలమైనటువంటి నిశ్చల వాయువు వంటిదే అయి ఉంటుంది. ఇది కూడా ఆరోగ్య కారణమే అయి ఉంటుంది. అయితే తత్వజ్ఞానము ఇంద్రియ నిగ్రహం లేని కారణము చేతను చిత్తమును మరి సూక్ష్మత్వాన్ని త్యజించి నిరంతరం కూడా రాగద్వేషాలను యందు ఆసక్తి కలిగి ఉండడం చేతనే ఈ వస్తువుని నేను పొందాను, ఈ వస్తువుని నేను పొందలేదు అనేటువంటి ఈ ప్రకారమైన జడత్వము చేత మూర్ఖత చేత వర్షాకాలముల నందు మంచులాగానే మహామోహాలను ఇచ్చేటువంటి ఆధులు అంటే మానసిక రోగాలే ప్రవృత్తములవుతూ ఉన్నవి అని చెబుతూ, ఎలాగంటే తత్వజ్ఞానము ఇంద్రియ నిగ్రహము లేదనుకో, అంటే పరమాత్మ తత్వజ్ఞానము లేకపోవడం వల్ల, ఇంద్రియాలను నిగ్రహించలేకపోవడం వల్ల చిత్తమునందు శాంతి, చిత్తము శాంతి వదిలివేస్తుంది. ఎప్పుడైతే చిత్తమున శాంతి వీడి రాగము ద్వేషము మరి కోరిన వస్తువు దొరికిందో సంతోషము, దొరకలేదో ద్వేషము, ఈ నిరంతరము కలిగి ఉండడం చేత ఇది ఇది లభించింది, ఇది లభించలేదు అనే ఈ ప్రకారమైనటువంటి ఆలోచన చేత అజ్ఞానము వలన కూడా ఈ మోహామోహప్రదములైనటువంటి అంటే ఏ కోరికలైతే ఉన్నవో అవి తీరినవి తీరనవి మొదలైనటువంటివన్నీ కూడా మానసిక వ్యాధులు వచ్చేస్తాయి అని చెబుతూ వర్షాకాలమున నీటి తుంపరులలాగానే ప్రాదుర్భవిస్తూ ఉన్నవి. వర్షాకాలంలో నీటి తుంపరులు ఎలా వస్తాయో అలాగే ఈ యొక్క మోహామోహప్రదములైనటువంటి మానసిక వ్యాధులు కూడా ఉత్పన్నమవుతూ ఉన్నవి అని చెబుతూ భృశం స్ఫురంతి భృశం స్ఫు స్ఫురంతిచ్ఛాశు మౌర్ఖే చేతస్ చేతస్య నిర్జితే ధురన్య దురన్నాభ్య వ్యవహారేణ దుర్దేశాక్రమణేన చ దుష్కాల వ్యవహారేణ దుష్క్రియా స్ఫురణేన చ దుర్జన సంగదోషేణ దుర్భావోద్భావనేన చ. అంటే కోరికలు మళ్ళీ మళ్ళీ కూడా స్ఫురించడం చేత మూర్ఖత్వం వస్తుంది. ఆ మూర్ఖత్వం చేత చిత్తాన్ని జయించలేము. అలా చిత్తాన్ని జయించలేకపోవడం చేత దోషభూయిష్టమైనటువంటి అన్నమే భుజిస్తాము. అటువంటి దోషభూయిష్టమైనటువంటి అన్నాల చేత దోషయుక్తమైనటువంటి స్థలాల యందే వసిస్తాము. అలా దోషయుక్తమైనటువంటి కాలాల యందు వ్యవహరించడం వల్ల దుష్కర్మ చేత అంటే దుష్కర్మల చేతను దుర్జనమైనటువంటి సాంగత్యము చేత కూడా దుష్టమైనటువంటి భావాలను భావించడం చేత అన్నరసము ప్రవేశింప ఇక నాడీ రంధ్రాలు కూడా ఆ దుష్టభావాలు భావించడం చేత అన్నాన్ని తినలేము, అన్నరసం ప్రవేశించలేదు, ఇంకప్పుడు నాడీ రంధ్రాలన్నీ కూడా క్షీణించిపోతాయి అని చెబుతూ ఎలాగంటే క్షీణత్వాధ్యా ప్రపూర్ణత్వ నాడీనాం రంధ్రసంతతౌ ప్రాణే విధురతాం యాతే కాయేతు వికళీకృతే దౌస్థిత్య కారణం దోషాద్విధిరాదేహే ప్రవర్తతే సద్యాః ప్రావుణుణ్ణి ధాగాభ్యామివాకార విపర్యయః. అంటే ఎప్పుడైతే మనము దుష్కర్మల చేత దుర్జనుల యొక్క సహవాసం చేస్తామో ఆ దుర్జనుల యొక్క సహవాసం చేత మనకు దుష్టభావాలే భావిస్తూ ఉంటాం. దాని ద్వారా ద్వారా దుష్టమైన ఆలోచనలు చేసేటప్పుడు భోజనము చేయలేము. ఆ అన్నరసము ప్రవేశించలేదనుకో నాడీ రంధ్రాలన్నీ కూడా నరాలన్నీ సత్తువను కోల్పోతాయి. అవి క్షీణించడం వల్ల ఏమవుతుంది? అన్నరసము అనేటువంటిది ద్విగుణీకృతంగా ప్రవేశించడం చేత నాడీ రంధ్రములు ఏం చేస్తాయి? అధిక ప్రపూర్ణములే అవుతాయి. అలా అవడము చేత ఏమవుతుంది అంటే ఒక్కసారిగా ఓపెన్ అవుతాయి. అలా కపము పిత్తము మొదలైనటువంటి ప్రకోపాల చేత ప్రాణం ఏమవుతుంది? వ్యాకులమవుతుంది ప్రాణవాయువు. దె మరి దెబ్బ మొదలైనవి ఒకవేళ తగిలినవనుకో దాని చేత ఏమవుతాయి? అవయవాలు వికలములే అవుతాయి. అనేక దోషాల ద్వారా కూడా అస్వస్థతకు కారణభూతమే అవుతుంది. అలా అస్వస్థతకు కారణభూతమైనటువంటి వ్యాధి దేహమును ఉత్పన్నమగుతూ ఉంటుంది. అంతేకాదు, వర్షము ఎక్కువైనా ఉష్ణత్వము వాటి చేత కూడా నది యొక్క ఆకారము మార్పు ఉన్నట్లుగానే వర్షం ద్వారా నది ఏం చేస్తుంది? ఉన్నదానికంటే నిండుగా ఉంటుంది. అదే ఉష్ణత్వం అధికమైతే, వేడి ఎక్కువైతే నదిలో నీళ్లు ఇంకిపోతాయి. అలాగే నది యొక్క ఆకారం వర్షం అధికమైనా మారుతుంది. మరి వేడి ఎక్కువైనా నది యొక్క ఆకారం మార్పు పొందినట్లుగానే ఈ వ్యాధి కూడా దేహాకారమునందు అంటే ఇక విపర్యయము అంటే మార్పులను చేస్తూనే ఉన్నదియే అవుతూ ఉన్నది అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.